నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. కళ్ళుండి చూడలేని గుడ్డి ప్రభుత్వం కళ్ళు తెరవాలి. విద్యార్థి సంఘాలు కళ్ళుండి చూడలేని గుడ్డి ప్రభుత్వం కళ్ళు తెరిచి విద్యార్థుల గోస చూడాలని ఏఐఎస్ఎఫ్, బీసీ విద్యార్థి సంఘం, పీడీఎస్యు, టీఆర్ఎస్వి, ఎంఎస్ఎఫ్బి, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా కేంద్రంలో పాలిటెక్నిక్ కళాశాల మైదానం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా వచ్చి గుడ్డి ప్రభుత్వం కళ్ళు తెరవాలని అక్కడ కళ్లకు గంతలు కట్టుకొని నిరసన తెలిపి అనంతరం అంబేద్కర్కు వినతిపత్రం అందించారు. పలు విద్యార్థి సంఘాల నాయకులు రమేష్, అరవింద్, గణేష్, యశ్వంత్, పరశురాములు, లక్ష్మణ్, నరేష్లు మాట్లాడుతూ విద్యార్థులకు రావాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు గత 5-6 సంవత్సరాలుగా రాక ప్రైవేటు కళాశాలలు మూతవేయడంతో విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని, ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీని మరిచి విద్యార్థులకు చెల్లించవలసిన ఆర్డీఎఫ్ఎంటీఎఫ్ విడుదల చేయకుండా పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన విద్యార్థులు చదువుకు దూరం అయ్యే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందని వారు దుయ్యబట్టారు. SR7TV NEWS CHANNEL వనపర్తి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ ముజుబాలి.
రావాలి, రావాలి. రావాలి, రావాలి. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి, విడుదల చేయాలి. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి, విడుదల చేయాలి. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి, విడుదల చేయాలి. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి, విడుదల చేయాలి. విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే విడుదల చేస్తాము, విద్యారంగాన్ని పటిష్టం చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు నిమ్మకు నీరెత్తినట్లుగా నిద్రపోతూ ఇప్పుడు విద్యార్థులందరూ కూడా రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చినా కూడా, రోడ్ల మీద వచ్చి రోడ్ల మీద వాళ్ళు నిరసనలు తెలుపుతున్నా కూడా ఈ యొక్క ప్రభుత్వము కళ్ళు తెరవట్లేదు. అయితే ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం కళ్ళు తెరిచి 8,300 కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను విడుదల చేయకపోతే ఇంకా ఈ యొక్క పోరాటాలు ఉధృతం చేస్తాము. ప్రభుత్వాన్ని మొత్తాన్ని కూడా స్తంభింపజేస్తాము. విద్యార్థులు ఏకమైతే ఎట్లుంటుందో గతంలో మీకు తెలుసు. ఇప్పుడు కూడా అదే పద్ధతి మీకు వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాము. లేని ఎడల మీరు గిట్లంగా ఇంతట్లో ఓట్ల మీద, సీట్ల మీద ఉన్నటువంటి ధ్యాస ఈ యొక్క విద్యార్థుల భవిష్యత్తు పైన, దేశ భవిష్యత్తు పైన లేదు. ఇవి ఇంతటితో మీరు గిట్లంగా ఈ స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఈ యొక్క ప్రభుత్వ, ప్రైవేటు మూతపడ్డటువంటి కళాశాలలను తెరిపియకపోతే, విద్యార్థులను ఆదుకోకపోతే మొత్తము మీ భర్తం భర్తం బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.